అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఒకప్పుడు సర్కారు బళ్ళు ఎట్లుండేటియి, ఇప్పుడు ఎట్లున్నాయో చూడుండ్రి. పిల్లగాళ్లకు పొద్దుగాళ్ళ సంధి నాష్ట పెట్టేది. హాస్టళ్లలో చదివే పిల్లగాండ్లకు అంతర్జాతీయ పోటీలకు పోయేటోళ్ళు. ఒక్కనాడు తిండి మంచిగా లేదని కంప్లైంట్ వచ్చింది లేదు. సార్లు చదువు చెప్తలేరని పిల్లగాండ్లు రోడ్డెక్కింది లేదు. బల్లల సౌలతులు లేవని అన్నది లేదు. కానీ congress సర్కారు వచ్చి ఏడాది కాలే, అప్పుడే చెప్పేటోళ్ళు లేక చెడిపాయ బుద్ధి అన్నట్టు విద్యా వ్యవస్థ అంతా తోకదగిన పతంగి లెక్క కాడు పడుతున్నది అంటున్నారు మాజీ మంత్రి ktr సారు. kcr ఏలుబడిలా గురుకులాలకు మహర్దశ నడిచింది. సర్కారు బల్లల్లా ఇంగ్లీష్ మీడియం తోటి కొత్త కాలొచ్చింది. గట్ల సర్కారు బళ్ళు చక్కగా నడిస్తే ప్రైవేటు బళ్ళు కాలేజీలు నడిపించేటోళ్ళు ఏం కావాలి? అందుకే సర్కారు బళ్ళను ఆగం పట్టిస్తే అందరు ప్రైవేట్ దిక్కు మల్లుతారు. నేను ఓనయ్యో సర్కారు బళ్ళకు కాలేజీలకని పిల్లగాండ్లు ప్రైవేట్లకు పోతారని ఏమన్నా ప్లాన్ వేసుకుందో ఏమో తెలియదు. కానీ ఈ సర్కారు విద్యా సంస్థల మీద సర్కారు పట్టింపు లేనితనం చూస్తే చాలా మందికి గదే అనుమానం వస్తుందట. నియోజకవర్గానికి ఇంటర్నేషనల్ బడి పెడతామని పొంకనాలు కొట్టుడు కాదు, ఉన్న బల్లల్ల సౌలతులు చేసి పిల్లగాండ్లకు చదువు చెప్ప సరిపడా టీచర్లను పెడితే చాలు అని అంటున్నారు. సర్కారు బల్లల్ల ఏడా చూడు క్లాస్ రూములు చక్కగా లేవు, పిల్లగాండ్లు ఓను బాత్రూములు లేవు, కూసోను బెంచీలు లేవు. ఇక గురుకుల సాంఘిక సంక్షేమ హాస్టళ్ల సంగతి అయితే ఎంత మాట్లాడుకోకుండా అంత నయం. అట్లా అయిపోయినాయి. పిల్లగాండ్లు రోడ్డెక్కని రోజుంటలేదు. నిత్యం అన్నంలో పురుగులు వస్తున్నాయని, వానస్తే ఊరుస్తుందని, సరిపడా టీచర్లు లేరని, బుక్కులు సబ్బుల బిల్లులు ఇస్తలేరని ఏదో తీర్ల రోడ్ల మీదకొచ్చుడే అయితన్నది. మరి చదువుకునే పిల్లలను సడక్ల మీదకొచ్చి ధర్నాలు దిగుతుండ్రంటే దానికి కారణం ఎవలు? ఒక్కనాడు హడావిడిగా ఏసీ బిల్లతోటి రైడింగులు చేయించి కథం తెల్లారి సప్పుడు చేయక చేతులు దులుపుకుండ్రి. ఇక విద్యాశాఖల ఆఫీసర్లకు కింది స్థాయి సిబ్బందికి ఎవరి భయం ఉన్నది? ఇప్పుడు ఇష్టారాజ్యంగా నడుస్తున్నది. తిండికి కూడా సరిగా నిధులు వస్తలేవని హాస్టల్ నడిపించే ఆఫీసర్లు చెప్తుండ్రంటే ఏ తీర్ల వ్యవస్థలకు చెదలు పట్టిందో చూడుండ్రి. ఢిల్లీకి చక్కర్లు కొట్టుడే కాకుండా అప్పుడప్పుడు పిల్లగాండ్ల గోసలు కూడా చూడుండ్రి అని ktr సార్ ట్విట్టర్లో సురుకులు పెడితే ఈ సర్కారు లోపట్నైతే చలనం లేదని అనబట్టిండ్రు ఈ సంగతి తెలిసినోళ్ళు.